Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన స్నేహితులారా, మీ అందరూ ప్రభు కృపను బట్టి ఆరోగ్యంగాను క్షేమంగాను ఉన్నానని తలస్తూ ఉన్నాను. ఈ దిన వాక్య ధ్యానాంశముగా యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 14వ వచనం. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను. ప్రియమైన స్నేహితులారా, మనం అనేక మార్లు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని చూస్తూ ఉన్నప్పుడు మనకి అనేక సందేహాలు కలుగుతూ ఉంటాయి. నేను చేసిన మనవి ప్రభువు విన్నాడా? నా ప్రార్థన ప్రభువు ఆలకించాడా లేదా? దానికి జవాబు పంపుతాడా లేడా అని చెప్పేసి అనేక మార్లు కాస్త సందేహిస్తూ ఉంటాం. అయితే నా మనవి లేక నా ప్రార్థన విన్నపము చాలా విస్తారమైనది, చాలా మరి దిగులుతో విచారంతో కూడుకున్నది. ప్రభు దీన్ని తీరుస్తాడా, నా ప్రార్థన ఆలకిస్తాడా అనే సందేహాలు మనకి ఉంటాయి. ప్రియమైన స్నేహితుడా, ఇప్పుడు చదవబడిన వాక్యములో యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతే గాని ఉండలేదు. ఈ సందర్భము మరి యెహోషువ ప్రార్థించి సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపినటువంటి సందర్భము. యెహోషువ అంటే మరి ఆకాశము నుంచి దిగివచ్చిన దూత కాదు, దేవుని యొక్క దూత అంతకంటే కాదు. ఆయన సాధారణమైన నరుడు అని కింద రాయబడి ఉంది. అయితే మరి ఆయనకి ఎలాగూ సాధ్యమైనది సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపడము అంటే? నీ విశ్వాసము నిన్ను ఎంతైనా చేయడానికి, నీ పక్షాన ఎలాంటి క్రియ అయినా చేయడానికి సహాయం చేస్తుంది. కేవలము నువ్వు విశ్వాసం ఉంచగలిగితే చాలు. బైబిల్ సెలవిచ్చినట్లుగా నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని బైబిల్ చెప్తా ఉన్నది కదా. నీవు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి సహాయం చేస్తాడని నమ్మాలి. నీ పట్ల ప్రభు కార్యం చేస్తాడని నమ్మాలి. అలా నువ్వు నమ్మగలిగితే ప్రభు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఇక్కడ యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యుణ్ణి చంద్రుణ్ణి ప్రభు ఆపినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు దేవుడు ఆ నరుడి మనవి వినిన విధముగా ఇంతకుముందు ఎప్పుడూ అలాంటి మనవి వినలేదని, మరి అలాంటి అద్భుతము జరగలేదని బైబిల్ రాయబడి ఉంది.
బైబిల్ మనకి చెప్తా ఉంది. అంటే మరి యెహోషువ ఎంత విశ్వాసముతో దేవుని మీద నమ్మికతో ప్రార్థించాడో మనం గమనించగలం. ప్రియమైన స్నేహితుడా, ఈరోజు నీ ఎదురుగా ఉన్న సమస్య ఎంత పెద్దదైనా కానీ మరి ప్రభువుకు ప్రార్థించగలిగితే, ఆ రోజు యెహోవా ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేసెనని వ్రాయబడి ఉంది. ఆ రీతిగానే ఈరోజు ప్రభు నీ పక్షముగా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు చేయవలసిందల్లా ప్రభు నా పట్ల ఆ కార్యం చేస్తాడని నమ్మగలగాలి. యెహోషువ నమ్మాడు, సూర్యుని ఆపడము ప్రభువుకి పెద్ద విషయమేం కాదని. యెహోషువ నమ్మాడు, చంద్రుణ్ణి ఆపడము ప్రభువుకి ఓ చిన్న పని అని. కాబట్టి ప్రభువుని ప్రార్థించాడు, నమ్మికతో విశ్వాసముతో దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ప్రభువా, సూర్యుని ఆపు, మేము ఈ యుద్ధము గెలిచేంత వరకు నీవు మా పక్షాన నిలబడు అని ప్రార్థన చేశాడు. ప్రియమైన స్నేహితుడా, నీకున్న సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, నీకున్న అనారోగ్య పరిస్థితి అది ఎంత హీనపరిచేదైనా కావచ్చు, నిన్ను ఎంత కృంగతీసేదైనా కావచ్చు, నీకున్న ఆర్థిక ఇబ్బందులు నీ చుట్టూ నీ పీకను పట్టేసినట్టు ఉన్నా కానీ ప్రభు దగ్గర నువ్వు నమ్మికతో అడగగలిగితే ప్రభు నీ పక్షాన ఈరోజు యుద్ధము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు యుద్ధము చేస్తే ఆయన ఎదుట నిలబడగలవాడెవడు? దేవుడు యుద్ధము చేస్తే ఆయనతో పోరాడి గెలవగలవాడెవడు? కాబట్టి ప్రభువుని మనం ఆశ్రయించగలిగితే, యెహోషువ ప్రార్థన విన్నటువంటి దేవుడు, ఒక నరుని ప్రార్థన విన్నటువంటి దేవుడు ఈరోజు నీ ప్రార్థన నా ప్రార్థన కూడా వింటాడు. మన పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు. నీ పట్ల నా పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని మనం ఎత్తిపట్టుకొని ఈరోజు ప్రార్థనలో ఆయన చెంత కనిపెడదాం. ఆయన వద్ద నుంచి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు పొందుకుందాం.